హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్ చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో. Round shape, arm hole curve కానీ ఇలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. షేప్ బెల్ట్ చెస్ట్ క్రింద మాత్రమే రావాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా మార్కింగ్ ఎలా చేసుకోవాలి మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు. బ్యాక్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర ఎక్కువగా wrinkles లేదా ముడతలు వస్తూ ఉన్నాయి ఎందుకు అని డౌట్స్ అన్నీ ఈ వీడియోలో క్లియర్ చేయడానికైతే ట్రై చేస్తాను. చూసారా ఎంత స్మూత్గా ఉందో క్లాత్. crapeliningblouse అనమాట. అంటే శారీలో తీసుకున్న చిన్న పీస్. ఈ పీస్ వచ్చేసి డెబ్బై ఐదు సెంటీమీటర్లు మాత్రమే ఉంది. ఇంత చిన్న క్లాత్ అయినా కూడా మనకి తక్కువ జాయింట్స్ వచ్చేలా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి చూసారా. డెబ్బై ఐదు సెంటీమీటర్లు మాత్రమే ఉంది. బ్లౌజ్ ఏమో ఫార్టీ టూ సైజ్ బ్లౌజ్, కానీ హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్ రావాలి. ఇంత తక్కువ క్లాత్ ఉన్నా కూడా మనకి జాయింట్స్ తక్కువ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలి, చంక దగ్గర wrinkles రాకుండా ఎలా మనం బ్లౌజ్ని కట్ చేసుకోవాలి, ఇలా స్మూత్గా జారిపోయే క్లాత్ని మనం ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఇలాంటి డౌట్స్ అన్నీ ఈ వీడియోలో క్లియర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకొని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కదా, అందువల్ల ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. మనం లైనింగ్ని షింక్ చేసినప్పుడు ఈ ఎర్రర్స్ అనేది చూసారా ఇలా క్రింది వైపున ఎక్కువ తక్కువలు వస్తాయన్నమాట. ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్. చెస్ట్ లూజ్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నాము అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఇలా నీట్గా షోల్డర్స్ దగ్గర ఇలా నీట్గా ప్లేస్ చేసుకోవాలి. రెండు షోల్డర్స్ ఇలా దూరంగా ఉండకూడదు, ఇలా దగ్గరగా ప్లేస్ చేసుకోవాలి. ఈ చంక క్రింది వైపున స్టిచ్చెస్ ఉన్నాయి చూసారా, ఇలా నీట్గా ప్లేస్ చేసి మనం చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకోవాలి. చూసారా ఇరవై ఒక్క ఇంచెస్ ఉంది డబల్ ఫోల్డింగ్ మీద, అంటే నలభై రెండు సైజ్ బ్లౌజ్ అనమాట, అంటే forty two size blouse. Next blouse పొడవు వచ్చేసి కరెక్ట్గా పద్నాలుగు ఇంచెస్ ఉంది చూసారా. కొంచెం ఇలా లాగినట్టుగా చెక్ చేసుకోవాలి, అంటే డాట్స్ దగ్గర క్లాత్ కొంచెం పైకి వెళ్ళినట్టుగా ఉంటుంది, అందువల్ల ఇలా చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచెస్, చెస్ట్ లూజ్ ఇరవై ఒక్క ఇంచెస్. నెక్స్ట్ armhole లూజ్ని కూడా చెక్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ ఇలా ప్లేస్ చేసి, అంటే రాంగ్ సైడ్కి ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. అప్పుడే armhole లూజ్ కరెక్ట్గా వస్తుంది. పై వైపున ఖర్చును వదిలేసి ఇక్కడ స్టిచ్ ఉంటుంది చూసారా, అక్కడ వరకు ఇలా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా చెక్ చేసుకుంటే armhole లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ పై వైపున shoulder దగ్గర కుట్టుని, అంటే పైన shoulder ఖర్చు ఉంటుంది కదా, ఖర్చును వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. అంటే ఎనిమిదిన్నర ఇంచెస్ అనేది armhole లూజ్ వచ్చింది. అంటే ఈ కస్టమర్కి చెస్ట్ లూజ్ ఎక్కువ, armhole లూజ్ చాలా తక్కువ ఉంది చూసారా. కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. armhole లూజ్ అనేది చాలా important friends. Arm hole loose కరెక్ట్గా మనకి మ్యాచ్ అయితేనే చంక దగ్గర బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ అస్సలు wrinkles రావు.
నెక్స్ట్ నడుము లూజ్ని చెక్ చేయడం కోసం హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి టేప్ని ఇలా ప్లేస్ చేసుకుంటూ కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ముప్పై ఐదున్నర ఇంచెస్ ఉంది. ముప్పై ఐదున్నర ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. ఇలా టేప్ని ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేస్తే కరెక్ట్గా నాలుగో భాగం వస్తుంది. కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ ఉంది. నేనైతే తొమ్మిది ఇంచెస్ తీసుకుంటున్నాను. చూసారా armhole లూజ్ ఎంత తక్కువగా ఉందో, నడుం లూజ్ కంటే కూడా armhole లూజ్ చాలా తక్కువ ఉంది. ఫస్ట్ బ్లౌజ్ పొడవుని మార్కింగ్ చేయడం కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాను. కరెక్ట్గా పద్నాలుగు ఇంచెస్ బ్లౌజ్ పొడవు. ఖర్చు కోసం పై వైపున ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. టోటల్గా పదిహేను ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అనేది మిస్ అయిపోతారు. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ నలభై రెండు ఇంచెస్, నలభై రెండు ఇంచెస్లో నాలుగో భాగం పదిన్నర ఇంచెస్ వస్తుంది కరెక్ట్గా. చూసారా, ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి పదిన్నర ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని క్రింది వైపున నడుం లూజ్ దగ్గర తొమ్మిది ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అంటే నడుం లూజ్ తొమ్మిది ఇంచెస్ కదా, ఇక్కడ డాట్స్ కోసం ఎక్స్ట్రా ఖర్చు ఇవ్వాలి కాబట్టి చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుం లూజ్ని మార్క్ చేశాను. నెక్స్ట్ ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఈ మార్కింగ్స్ అన్నిటిని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ తొమ్మిది ఇంచెస్కి మార్క్ చేశాను. డాట్స్ కోసం ఎక్స్ట్రా ఖర్చు కావాలి కదా, అందువల్ల ఎక్స్ట్రా ఖర్చు ఇచ్చేసి నడుము లూజ్కి ఈక్వల్గా చెస్ట్ లూజ్ దగ్గర లైన్ అయితే డ్రా చేశాను. ఇక్కడ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని ఫుల్ shoulder ని ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను చార్ట్ రూపంలో. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇక్కడ నలభై రెండు సైజ్ బ్లౌజ్ కదా, అంటే మీడియం సైజ్ బ్లౌజ్ అనమాట. ఈ మీడియం సైజ్ బ్లౌజ్కి ఫుల్ shoulder ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లోపలి వైపుకి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్లో shoulder స్ట్రాప్ రెండున్నర ఇంచెస్ ఉంది, కరెక్ట్గా రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని నా వైపుకి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. పావు ఇంచ్ వచ్చేసి మెడ పీస్ని స్టిచ్ చేయడం కోసం నెక్ వెడల్పు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని మార్కింగ్ చేయడం కోసం ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని క్రింది వైపున ఖర్చుని ఇచ్చాను కదా, ఆ ఖర్చు దగ్గరికి మనం కరెక్ట్గా ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసి బ్లౌజ్ బ్యాక్ నెక్ డీప్ని ఇలా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇలా పావు ఇంచుని మార్క్ చేయడం వలన మనకి మెడ పీస్ని స్టిచ్ చేసినప్పుడు నెక్ డీప్ కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నెక్ వెడల్పు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నాకైతే రెండు పావు ఇంచెస్ ఉంది. సేమ్ మార్కింగ్ని క్రింది వైపుకి ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నెక్ షేప్ అంటే కస్టమర్ ఏ నెక్ కావాలంటే ఆ నెక్ని డ్రా చేయాలి, మన ఇష్టానికి నెక్ని డ్రా చేయకూడదు. అలాగే బ్రాడ్ కూడా కస్టమర్ చాయిస్, బ్రాడ్ ఎక్కువ కావాలంటే ఇవ్వాలి, తక్కువ ఇవ్వమంటే తక్కువ ఇవ్వాలన్నమాట. ఇక్కడైతే నేను పావు ఇంచుకు మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. అలాగే వాళ్ళ ఏజ్ని బట్టి కూడా మనం ఈ నెక్ బ్రాడ్ని ఇవ్వాలి.
ఇక్కడ కొంచెమే బ్రాడ్ ఇస్తున్నాను, ఎక్కువ బ్రాడ్ ఇవ్వట్లేదు. ఇలా రౌండ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. armhole కర్వ్ని డ్రా చేయడం కోసం ఇటువైపు ఫుల్ shoulder ఐదున్నర ఇంచెస్ కదా, armhole డౌన్ ఐదు కానీ ఐదు పావు సరిపోతుంది. ఎందుకంటే ఈ కస్టమర్కి armhole లూజ్ అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి నేను ఫుల్ shoulder ఐదున్నర ఇంచెస్ తీసుకున్నాను, armhole డౌన్ ఐదు పావు ఇంచెస్ తీసుకున్నాను. ఇలా కట్ చేస్తే కరెక్ట్గా మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే మనం ఈ armhole డౌన్ని క్రిందికి అడ్జస్ట్ చేస్తే సరిపోతుంది, పైకి అడ్జస్ట్ చేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే మనం చాలా తక్కువ తీసుకున్నాం కాబట్టి. నెక్స్ట్ ఈ కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని పై వైపున ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి ఖర్చు కోసం. ఈ రెండు లైన్స్ మిడిల్లోకి ఇలా లైన్ని డ్రా చేసుకొని కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా మనం armhole కర్వ్ని డ్రా చేసుకున్నాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ అయితే వస్తుంది. అంటే చంక దగ్గర wrinkles అస్సలు రావు. పై వైపున ఖర్చును వదిలేసి armhole లూజ్ని ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచెస్ ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇలా armhole లూజ్ మ్యాచ్ అయింది అంటే మనకి చంక దగ్గర అస్సలు wrinkles రావు. మీరు అడుగుతూ ఉన్నారు కదా చంక దగ్గర wrinkles వస్తున్నాయి ఎందుకు అని. ఇలా armhole లూజ్ అనేది కరెక్ట్గా మెజర్మెంట్ బ్లౌజ్ కానీ బాడీ మీద కొలతలు కానీ కరెక్ట్గా తీసుకోవాలి. తీసుకున్న ఈ armhole లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అప్పుడే మీకు బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ అస్సలు wrinkles రావు. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని ఇలా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. మనం ఇక్కడ మార్కింగ్ ఇచ్చాం కదా, ఆ మార్కింగ్ పైననే కట్ చేసుకోవాలి. పైకి క్రిందికి ఖర్చు కోసమని ఎక్స్ట్రా కట్ చేయకూడదు. ఒకవేళ మీరు లైన్ని డ్రా చేశారు కదా, ఈ లైన్ క్రిందికి కట్ చేశారు అంటే తప్పకుండా బ్లౌజ్ టైట్ అయిపోతుంది. సపోజ్ నేను మార్కింగ్స్ ఇచ్చాను కదా, ఈ మార్కింగ్స్ కంటే మీరు కొంచెం ఎక్కువ కట్ చేశారు అంటే బ్లౌజ్ లూజ్ అయిపోతుంది. కాబట్టి మార్కింగ్స్ ఎలా అయితే ఉన్నాయో సేమ్ అలానే కట్ చేసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాం కదా, నెక్స్ట్ సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం క్లాత్ని మామూలుగా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేస్తే ఫోర్ సైడ్స్ జాయింట్ వస్తుంది. కానీ క్లాత్ని ఇలా నేను చూపించిన విధంగా ప్లేస్ చేశారు అంటే ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే లైనింగ్ క్లాతే కాబట్టి మనం ఈ విధంగా ఫోల్డ్ చేస్తే సరిపోతుంది, మనకే పని తగ్గుతుంది కదా. ఒక సైడ్ జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మెజర్మెంట్ బ్లౌజ్ని ఈ విధంగా ప్లేస్ చేసి హ్యాండ్ పొడవుని హ్యాండ్ లూజ్ని చెక్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు తొమ్మిది పావు ఇంచెస్ ఉంది, హ్యాండ్ లూజ్ ఐదున్నర ఇంచెస్ ఉంది. నెక్స్ట్ క్రింది వైపున నేను పైపింగ్ని స్టిచ్ వేయట్లేదు, హెమ్మింగ్ వేస్తున్నాను కాబట్టి ఒక ఇంచ్ అనేది ఖర్చు తీసుకుంటున్నాను. నెక్స్ట్ హ్యాండ్ పొడవు తొమ్మిది పావు ఇంచెస్కి కరెక్ట్గా మార్క్ చేసుకొని ఈ వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. టోటల్గా హ్యాండ్ పొడవు ఎంత అయితే వచ్చిందో సేమ్ మార్కింగ్ని పై వైపుకి మార్క్ చేసుకోవాలి. నాకైతే టోటల్గా పది ముప్పావు ఇంచెస్కి మార్కింగ్ వచ్చింది. సేమ్ మార్కింగ్ని ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. మీడియం సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల మూడు పావు ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఎక్స్ట్రాగా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. హ్యాండ్ డౌన్ని కూడా ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. shoulder దగ్గర ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి.
బ్యాక్ పార్ట్లో మనకి armhole లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఎనిమిది పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం రెండు ఇంచెస్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ డౌన్ని బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఇలా నీట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేశారు అంటే ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. ఇక్కడ బాడీ ఫిట్టింగ్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ రెండు పాయింట్స్ని అంటే ఖర్చు కోసం మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ రెండు మార్కింగ్స్ని కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఈ స్కేల్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ అంటారు ఫ్రెండ్స్. ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకుంటే మనకి చంక దగ్గర అస్సలు wrinkles రావు. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్కి లోతు తీయడం చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ కర్వ్ షేప్ని కరెక్ట్గా మార్క్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఏ మాత్రం మీరు హ్యాండ్ డౌన్ని ఎక్కువ తక్కువలు మార్క్ చేసుకున్నారు అంటే చంక దగ్గర ఖచ్చితంగా wrinkles వస్తాయి. నెక్స్ట్ ఇక్కడ వన్ ఇంచ్కి క్రిందికి క్రింది వైపున టక్స్ పాయింట్ని చూసారా, అక్కడ నుంచి పై వైపుకి వన్ ఇంచ్కి మార్క్ చేసుకుని మిడిల్లో హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకుని ఈ హాఫ్ ఇంచ్కి టచ్ చేయాలా. ఇలా కొంచెం కర్వ్ షేప్ రావాలి. ఇలా కర్వ్ షేప్ వస్తేనే చంక దగ్గర మీకు wrinkles అనేది రావన్నమాట. మీకు డైరెక్ట్గా ఈ కర్వ్ షేప్ని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా మీరు కర్వ్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ ఏమి ఫార్ములాస్ ఏమీ లేవు ఫ్రెండ్స్, చాలా ఈజీగా మీరు ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి లోతుని కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేశారు అంటే షేప్ ఇలా రావాలి, అప్పుడే మీకు హ్యాండ్స్ అనేది చాలా నీట్గా వస్తాయి. ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ wrinkles అస్సలు రావు. బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే ఈ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు మిగిలిన క్లాత్లో క్రాస్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ప్లేస్ చేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్కింగ్ చేయడం కోసం మెజర్మెంట్ బ్లౌజ్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. మీకు నీట్గా అర్థం అవడం కోసం ఇలా స్కేల్ని ప్లేస్ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మనకి కరెక్ట్గా నెక్ డీప్ ఏడున్నర ఇంచెస్ ఉంది. హుక్స్ బెల్ట్ కానీ కాజా బెల్ట్ కానీ పై వైపుకి ఇలా స్ట్రెయిట్గా లైన్ అయినా డ్రా చేసుకోండి, లేదా ఇలా స్కేల్ని ప్లేస్ చేసి నెక్ డీప్ని కరెక్ట్గా ఇలా మనం మెజర్ చేసుకోవచ్చు. చూసారా, కరెక్ట్గా ఏడున్నర ఇంచెస్ ఉంది కదా. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా అని అక్కడ నెక్ ఎలా ఉందో అలా డ్రా చేయకూడదు, ఎక్కువ తక్కువలు వచ్చేస్తాయి. అందువల్ల ఇలా చెక్ చేసుకొని పై వైపున ఖర్చుని ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి నెక్ డీప్ ఏడున్నర ఇంచెస్ కదా, కరెక్ట్గా ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపుకి ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఎక్కువ బ్రాడ్ ఇవ్వట్లేదు, పావు ఇంచి మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. ఇక్కడ కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా నెక్స్ బ్రాడ్ ఇవ్వాలి, అలాగే డీప్ కూడా వాళ్ళ ఇష్టం అన్నమాట. డీప్ ఇవ్వమంటేనే ఇవ్వాలి. నెక్స్ట్ ఇలా రౌండ్ షేప్ వచ్చేలా నెక్ని అయితే డ్రా చేస్తున్నాను.
చూసారా, కొంచెమే బ్రాడ్ ఇచ్చాను. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ నెక్ని డ్రా చేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ సైడ్ ఇలా ఖర్చు దగ్గర నుంచి, అంటే ఖర్చు ఇచ్చేసాం కదా, క్రింది వైపున కరెక్ట్ పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి హుక్స్ బెల్ట్ ఎక్కడికైతే ఉందో అక్కడికి మార్క్ చేసుకోవాలి. అంటే హుక్స్ బెల్ట్కి షేప్ బెల్ట్కి స్టిచ్ ఉంటుంది చూసారా, అక్కడికి మార్క్ చేసుకొని మిడిల్లో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, అలాగే క్రింది వైపున షేప్ బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా వన్ ఇంచ్ అనేది తీసుకొని క్రింది వైపున మన మెథడ్లో రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది అని అనుకోవద్దు. ఇలా మార్క్ చేయడం వలన మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. అంతేకాని ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేశాం కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుందని మాత్రం అనుకోవద్దు. నెక్స్ట్ ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేయడం కోసం ఈ ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. గట్టిగా లాగకూడదు, అలానే ఫ్రీగా వదిలేయకూడదు. కొంచెం లాగినట్టుగా మనం ఫ్రంట్ పార్ట్ పొడవుని తీసుకోవాలి. చూసారా, ఇలా చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా పద్నాలుగు ఇంచెస్ ఉంది. చూసారా, క్రింది వైపున ఖర్చుతో సహా ఇలా ఫ్రంట్ పార్ట్ పొడవుని తీసుకోవాలి. గట్టిగా లాగామనుకోండి పదిహేను ఇంచెస్ వరకు వచ్చేస్తుంది. అలాని ఫ్రీగా వదిలేసామంటే పదమూడు లేదా పదమూడున్నర ఇంచెస్ వస్తుంది. మనకి కొంచెం లాగాలన్నమాట, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనకి క్రాస్ ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే ఇలా మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా పై వైపున ఖర్చును వదిలేసి పద్నాలుగు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడికి ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది. పై వైపున నేను మార్కింగ్స్ ఇచ్చాను కదా ఖర్చు కోసం, ఈ మార్కింగ్స్ దగ్గర నుంచి ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఫస్ట్ డాట్ కోసం నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ మీడియంగా అంటే హెవీ కంటే కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. కప్పు హైట్ వచ్చేసి మూడు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మనం ఫ్రంట్ పార్ట్లో డాట్స్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో లోతుని ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఇలా మిడిల్లో మనకి ఎల్ షేప్ని కరువు తీస్తాం కదా బ్యాక్ పార్ట్లో, అక్కడ హాఫ్ ఇంచ్కి కరెక్ట్గా లోతుని మార్క్ చేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకొని కట్ చేయడానికి ముందు ఈ ఫ్రంట్ సైడు ఒక పావు ఇంచ్కి ఇలా అంటే హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కోసం ఒక పావు ఇంచ్కి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక క్లిప్ మిస్ అయిపోయింది ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. మామూలుగా నడుము లూజుని చెక్ చేస్తాం కదా, అలా నేను చెక్ చేసేసాను. చెక్ చేస్తే నాకు కరెక్ట్గా డాట్స్లోకి క్లాత్ సరిపోయింది. ఆ క్లిప్ మిస్ అయింది. ఒకసారి మీరు బ్లౌజ్ని కట్ చేశాక నడుము లూజ్ కరెక్ట్గా వచ్చిందా లేదా, లేదా డాట్స్లోకి క్లాత్ సరిపోతుందా లేదా చెక్ చేసుకొని తర్వాత ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోండి. నేనైతే చెక్ చేసేసాను, ఆ క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. నెక్స్ట్ డాట్స్ని మార్కింగ్ చేయడం కోసం ఈ ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ ఇచ్చాను కదా, ఆ టక్స్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఒక ఇంప్రెషన్ కనిపించింది కదా. స్ట్రైట్గా మూడు ఇంచెస్కి ఇలా హైట్ అంటే కప్పు హైట్ని మూడు ఇంచెస్ తీసుకుంటున్నాను. కప్పు వెడల్పు వచ్చేసి ఒకటి పావు ఇంచెస్కి టూ సైడ్స్ ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ కరెక్ట్గా మిడిల్లోకి ఈ విధంగా మార్క్ చేసుకొని రెండు ముప్పావు ఇంచెస్కి మిడిల్ డాట్ పొడవు తీసుకోవాలి. అంటే సెకండ్ డాట్ పొడవుని రెండు ముప్పావు ఇంచెస్కి కరెక్ట్గా తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఫస్ట్ డాట్కి క్రాస్గా థర్డ్ డాట్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ప్లేస్ చేసి మూడు ముప్పావు ఇంచెస్ లేదా నాలుగు ఇంచెస్ వరకు థర్డ్ డాట్ని తీసుకోవచ్చు. ఫస్ట్ డాట్ని మనం కరెక్ట్గా మార్కింగ్ చేసుకుంటేనే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అంతా ఫస్ట్ డాట్లోనే డిపెండ్ అయి ఉంటుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ డాట్స్ని మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం షేప్ బెల్ట్ని మార్కింగ్ చేయడం కోసం పదకొండు ఇంచెస్కి షేప్ బెల్ట్ పొడవు తీసుకుంటున్నాను. మిడిల్లో కరెక్ట్గా ఐదున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని నాకు ఫస్ట్ ప్లేస్లో అంటే మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక ఆ గ్యాప్ ఉంది చూసారా, ఆ గ్యాప్లో మెజర్ చేసుకుంటే ఫస్ట్ ప్లేస్లో రెండున్నర ఇంచెస్ ఉంది. నేను మూడున్నర ఇంచెస్కి ఫస్ట్ ప్లేస్లో మార్క్ చేస్తున్నాను. మిడిల్లో ఒక ఇంచ్ ఉంది, రెండు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. లాస్ట్లో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా కర్వ్ షేప్లో షేప్ బెల్ట్ని మార్క్ చేసుకోవాలి. ఇలా కొంచెం కర్వ్ షేప్ ఇస్తేనే ఫ్రంట్ పార్ట్లో ఈ షేప్ బెల్ట్ అనేది కొంచెం సాగుతుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. మార్క్ చేసుకున్న విధంగా ఇలా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు అలాగే మీడియంగా ఉన్నప్పుడు మనకి షేప్ బెల్ట్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ రావాలి. చెస్ట్ని ప్రెస్ చేసినట్టుగా షేప్ బెల్ట్ని ఇవ్వకూడదు. ఇలా మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఒరిజినల్ క్లాత్ చాలా తక్కువగా ఉంది కదా, హ్యాండ్స్కి రెండు సైడ్స్ జాయింట్ వస్తుంది. ఇక్కడ నేను షేప్ బెల్ట్ని కట్ చేయడానికి క్లాత్ ఒకవేళ సరిపోతే ఓకే, సరిపోలేదు అంటే షేప్ బెల్ట్కి కట్ చేయకూడదు. ఎందుకంటే హ్యాండ్స్కి మనకి రెండు వైపులా జాయింట్స్ వస్తాయి కదా. ఇక్కడ బ్యాక్ పార్ట్లో నెక్ దగ్గర క్లాత్ ఉంటుంది. మనం లైనింగ్ని ఒరిజినల్కి యాడ్ చేశాక ఈ బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర క్లాత్ వస్తుంది కదా, ఆ క్లాత్తో ఒక షేప్ బెల్ట్ని కట్ చేసుకోవచ్చు. మనం హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్కి అంటే రెండో షేప్ బెల్ట్కి జాయింట్ వేసుకుందాం. అందువల్ల షేప్ బెల్ట్కి అయితే నేను క్లాత్ కట్ చేయట్లేదు. హ్యాండ్స్కి జాయింట్ వేసాక నెక్స్ట్ షేప్ బెల్ట్ని కట్ చేసుకుందాం. ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసి కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి వీలైనంత క్రాస్ ఉండేలా ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసి ఇలా కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్కి ఈ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున క్లాత్ ఉంది కానీ కట్ చేయకూడదు, ఎందుకంటే హ్యాండ్స్ పార్ట్కి రెండు వైపులా జాయింట్ వస్తుంది. జాయింట్ వేసుకున్న తర్వాత మాత్రమే షేప్ బెల్ట్ని కట్ చేయాలి, ఎందుకంటే షేప్ బెల్ట్ ఫ్రంట్ సైడ్ ఉంటుంది, కవర్ అయిపోతుంది కాబట్టి జాయింట్ వేసుకున్న ఇబ్బంది ఉండదు. కానీ హ్యాండ్స్కి ఇబ్బంది అయిపోతుంది కదా ఫ్రెండ్స్, అందువల్ల మనం షేప్ బెల్ట్ని అప్పుడే కట్ చేయకూడదు క్లాత్ ఇలా తక్కువగా ఉన్నప్పుడు. అలాగే మనం షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు బ్లౌజ్ వేసుకున్నప్పుడు మనకి ఎడమ చేతి వైపు కనిపిస్తూ ఉంటుంది కదా, ఎడమ చేతి వైపు మాత్రం జాయింట్ లేకుండా షేప్ బెల్ట్ని రెడీ చేసుకోవాలి. కుడి చేతి వైపు మనకి శారీతో కవర్ అవుతుంది కాబట్టి అటు సైడ్ జాయింట్ వేసుకోవాలి. అలా మనం షేప్ బెల్ట్ని రెడీ చేసుకోవాలి. ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేసుకున్నాం కదా. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను. ఆ క్లాత్ కూడా సేమ్ ఇలానే ఉంది. అంటే డెబ్బై ఐదు సెంటీమీటర్ల క్లాత్లోనే నేను ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను. రెండు బ్లౌజెస్ ఫాస్ట్గా డెలివరీ ఇవ్వాల్సి వచ్చి స్టిచ్చింగ్ అయితే షూట్ చేయలేకపోయాను, ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. రెండు బ్లౌజెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది. హెమ్మింగ్ వేసుకున్న తర్వాత చూసారా ఎంత నీట్గా ఉందో. హ్యాండ్స్కి మనం ఎక్కడ జాయింట్ వేసామో కూడా కనిపించట్లేదు, గమనించారా ఫ్రెండ్స్? ఇలా మనం వేసే జాయింట్ అనేది చంక క్రిందికి వెళ్ళిపోవాలి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు జాయింట్ వేసినట్టే తెలియకూడదు. అలాగే షేప్ బెల్ట్ కూడా జాయింట్ అనేది ఖర్చులోకి వెళ్ళేలా ప్లేస్ చేశాను. చూసారా, ఎక్కడ జాయింట్ రాకుండా ఇంత తక్కువ క్లాత్లో కూడా జాయింట్స్ మనకి పై వైపుకి అంటే రైట్ సైడ్కి కనిపించకుండా మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక బ్లౌజ్ను కూడా స్టిచ్ వేశాను కదా, చూసారా ఈ బ్లౌజుకు కూడా జాయింట్స్ ఎక్కడ వేశానో కూడా తెలియట్లేదు. armhole కర్వ్ కానీ బ్లౌజ్ బ్యాక్ నెక్ డీప్ కానీ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఫ్రంట్ పార్ట్లో కూడా ఎక్కడ జాయింట్సే తెలియట్లేదు. షేప్ బెల్ట్ కూడా జాయింట్ వేసింది కూడా ఖర్చులోకి వెళ్ళేలా ప్లేస్ చేశాను. ఇలా ఫ్రంట్ పార్ట్ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా ఇచ్చాను ఫ్రెండ్స్. ఇలా రెండు బ్లౌజెస్ని కట్ చేసి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.